వీరయ్య చౌదరి కేసుని ఇన్వెస్టిగేషన్ చేసిన వాళ్ళు దాదాపు ఎంతమంది ఉన్నారో తెలుసా? నిజంగా చెప్తున్నా, ఈ కేసు మీద పోలీసులు ఎంత దృష్టి పెట్టారంటే దాదాపుగా ఈ కేసులో DSP R Srinivasarao, CI Ongole taluka PS, అలాగే మహిళా పిఎస్, చీమకుర్తి పిఎస్, అలాగే CI traffic, CIT IT core, Ongole CI Markapuram, అలాగే సిఐ ఒంగోలు రూరల్, అలాగే వైవిపాలెం సిఐ పెద్దారవీడు, ముండ్లమూరు మండలం జరుగుమల్లి, ఎస్ఎన్పాడు, మద్దిపాడు, కొత్తపేట, మార్కాపురం రూరల్, దోర్నాల ఎస్ఐ, అలాగే సందీప్ ఒంగోలు తాలూకా ఆర్ఎస్ఐ మాల్యాద్రి గారు ట్రాఫిక్, ఇలాగా దాదాపు ఇంతమంది ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ చేశారంటే ఈ కేసుని అసలు ఈ ప్రభుత్వం ఎంత స్ట్రాంగ్గా తీసుకున్నది అనేది ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. అంతేకాకుండా అసలు ఇక్కడ అసలు ఏంటి ఈ గొడవలు, ఏంటి వీరయ్య చౌదరి కేసులో ఏంటయ్యా అసలు ముఖ్య సూత్రధారులు ఏంటంటే 22వ తారీఖు 4/2025 రాత్రి 7:30 గంటల సమయంలో ఈ వీరయ్య చౌదరి గారిని శశిరేఖ ఏజెన్సీ బిల్డింగ్లో ఉన్నటువంటి 2వ ఫ్లోర్లో Sambasiva Nagar first line main road ఆయన ఆఫీస్ అన్నమాట. ఆఫీస్లో మద్యం షాపు సంబంధించినటువంటి లెక్కలు చూస్తుండగా అతని మీద కొంతమంది గుర్తు తెలియనటువంటి వ్యక్తులు మారణాయుధాలతోటి విచక్షణారహితంగా దాడి చేసి చంపేశారు. అట్లాగే ఏదైతే అతని మీద దాడి చేసేటప్పుడు ఆయన దగ్గర ఉన్న అకౌంట్స్ వాళ్ళందరినీ కూడా గట్టిగా గదాయించడంతో ప్రాణభయంతో వాళ్ళు పక్కకి వెళ్ళిపోయారు. సో వాళ్ళు పొడి చేసి తర్వాత ద్విచక్ర వాహనాల మీద అక్కడి నుంచి వెళ్ళిపోవటం జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించినంత వరకు అసలు ఏంటి, ఎంతమంది నిందితులు, ఎవరెవరు పాల్గొన్నారు, ఎక్కడి నుంచి వచ్చారు నిందితులు అంటే అందులో ముఖ్యంగా చూసుకుంటే బోర్లగుంట వినోద్ కుమార్ సన్ ఆఫ్ వెంకటేశ్వర్లు, వయసు 32 సంవత్సరాలు, కులం రాజుల, కొప్పోలు రోడ్ డ్రీమ్ స్కూల్ దగ్గర ఒంగోలు. తర్వాత తువ్వర వంశీకృష్ణ, ఇతన్ని జల్సా వంశీ అంటారు, సన్ ఆఫ్ వెంకట నరసయ్య, వయసు 28 సంవత్సరాలు, కులం ఎస్సీ మాల, బాలాజీ నగర్, ఏసయ్య కాలనీ, నెల్లూరు. ఇక బెల్లంకొండ వెంకట గౌతమ్ సన్ ఆఫ్ కృష్ణ, 32 సంవత్సరాలు, విశ్వబ్రాహ్మణ్ కులం, భక్తవత్సల నగరం, కృష్ణా మందిర ఎదురుగా నెల్లూరు. అంటే ముఖ్యంగా దీంట్లో పాల్గొంది ఒంగోలు, నెల్లూరు సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది దీంట్లో పాల్గొనడం జరిగింది. ఇక మన్నే తేజ, ఎన్ని బన్నీ అంటారు, సన్ ఆఫ్ మోహన్ బాబు, 21 సంవత్సరాలు, గౌడ కులం, దామర్ల మడుగు గ్రామం, బుచ్చిరెడ్డిపాలెం మండలం, నెల్లూరు జిల్లా. So Maturi Kiran Kumar son of Kotaiah, 39 సంవత్సరాలు, రజక కులం, పోచమ్మ టెంపుల్ వెనక, నేరేడుమిట్ట, హైదరాబాద్, అగ్రహారం గేట్ దగ్గర, బాలాజీ నగర్, ఒంగోలు. సో హైదరాబాద్లో ఉంటున్నాడు కానీ అతనిది సొంతూరు అయితే నెగిటివిటీ మాత్రం ఒంగోలు అనమాట. షేక్ షమీర్ సన్ ఆఫ్ బుద్రివుద్దీన్, 22 సంవత్సరాలు, ముస్లిం కులం, ఫస్ట్ లైన్ బలరాం కాలనీ, ఒంగోలు. అలాగే First line Nehru Nagar, Chimakurthi. Alla Sambasivarao, Sambaiah Siddhanti అంటారంట, అంజయ్య, 61 సంవత్సరం, కమ్మకులం, అమ్మనబోలు గ్రామం, ఎన్జి అంటే ఎంజీ పాడు మండలం. వీరగంధం దేవేంద్రనాథ్ చౌదరి సన్ ఆఫ్ వెంకట నాగేశ్వరరావు, 30 సంవత్సరాలు, కమ్మకులం, అమ్మనబోలు గ్రామం, నాగులుప్పలపాడు మండలం. ఇక తోట శ్రీనివాసరావు సన్ ఆఫ్ వెంకట్రాయుడు, 40 సంవత్సరాలు, బలిజకులం, దాసరవారిపాలెం, ఎన్జీపాడు మండలం. సో ఇది మొత్తం మీద ఈ కేసులో ప్రత్యక్షంగా పరోక్షంగా ఒకరికొకరు సహకరించుకోవటమైనా, ముద్దాయిలకి ఆశ్రయించటమైనా వీటన్నిటిలో కీలక పాత్ర పోషించినవారు. సో ఇందులో దొరకని వాళ్ళు పరారీలో ఉన్నటువంటి ముద్దాయిలు ఎవరంటే ముప్పా సురేషు, ఏబిలి నాగరాజు, గోళ్ళ రుత్వేంద్ర బాబు నాని అంటారు. అసలు నేరం ఎలా జరిగింది, ఏంటి కారణం ఏంటంటే, ముప్పవరపు వీరయ్య చౌదరి ఒకప్పుడు నాగులుప్పలపాడు మండలం అమ్మనపోలు గ్రామం, ప్రస్తుతం ఒంగోలులోనే రాజీవ్ నగర్ జనని అపార్ట్మెంట్ నందు నివాసం ఉంటున్నాడు. మృతుడు లిక్కర్ మరియు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఎస్ఎన్పాడులోనే తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. సో గతంలో కూడా ఆయన చాలా యాక్టివ్గా ఉండేవాడు అనమాట. సో యువగళం పాదయాత్రలో కూడా ఈయన లోకేష్కి తో పాటు సన్నిహితంగా మెలగటం జరిగింది. సో తర్వాత ఎన్జీపాడు మండలంలో ఆయన ఎంపీపీగా పనిచేసేటప్పుడు అదే గ్రామానికి చెందినటువంటి ఆల్లా సాంబయ్య మరియు ముప్పా సురేష్కు ఒకప్పుడు వీళ్ళిద్దరూ ఆయనతో కలిసి పనిచేశారంట, అంటే ఆయన అనుచరులుగా పనిచేశారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల వీళ్ళ మధ్య మనస్పర్ధలు వచ్చి ఎవరికి వాళ్ళు డివైడ్ అయిపోయటం జరిగింది. సో డివైడ్ అయిపోయిన తర్వాత ఏదైతే ఈ ఆల్లా సాంబయ్య మరియు వీరయ్య చౌదరి ఇద్దరు కూడా ఇసుక వ్యాపారము మరియు రొయ్యల చెరువుల వ్యాపారాలు చేసేవాళ్ళు ఏదైతే అక్కడ ఉన్నటువంటి గ్రామాలలో. అసలు ఈ పోలీసుల యొక్క ఇన్వెస్టిగేషన్లో తేలినటువంటి విచారణ తేలిన నిజాలు ఏంటంటే, వీరయ్య చౌదరి అనేటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీలో చాలా పవర్ఫుల్గా ఉండి సంతనూతలపాడు నియోజకవర్గంలో ఒక పవర్ని జనరేట్ చేయగలిగినటువంటి, పొలిటికల్ పవర్ని జనరేట్ చేయగలిగినటువంటి ఒక కెపాసిటీ కలిగిన లీడర్గా ఎదిగారు. చాలా యాక్టివ్గా ఉండేవాడు. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మంచి సత్సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి. అయితే లోకేష్ గారి పాదయాత్ర అప్పుడు కూడా ఆ సంతనూతలపాడు నియోజకవర్గంలో ఆయన దాదాపుగా లోకేష్కి దగ్గరయ్యే విధంగా ఆయన కార్యక్రమాలను కండక్ట్ చేయడంలో కూడా అతను కీలక పాత్ర పోషించాడు. సరే, 2024లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే గతంలో ఈయన నాగులుప్పలపాడు మండలం ఎంపీపీగా పనిచేసినప్పుడు అప్పట్లో ఈ సాంబయ్య అనే వ్యక్తి, అట్లాగే ముప్పా సురేష్ వీళ్ళిద్దరూ ఈయనకి అనుచరులుగా, అంటే ఈయన దగ్గర పనిచేసేవాడు, అంటే ఆయన చెప్పిన కార్యక్రమాల్లో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తూ పనిచేస్తూ ఉండేవాళ్ళు. అయితే కొన్ని రోజుల తర్వాత వీళ్ళ మధ్య రాజకీయంగా మరియు ఇద్దరి మధ్య కొన్ని వ్యత్యాసాలు మొదలయ్యాయి.
ఆ వ్యత్యాసాల కారణంగా 2024 ముందు ఎవరికి వాళ్ళు సపరేట్గా క్యాబిన్స్ నిర్వహించుకున్నారు, పొలిటికల్ క్యాంప్స్ అని నిర్వహించుకోవడం జరిగింది. 2024 తర్వాత లిక్కర్ సిండికేట్లు కావచ్చు, లేకపోతే ఇసుక కావచ్చు, రేషన్ బియ్యం కావచ్చు, లేకపోతే రొయ్యల చెరువులు కావచ్చు, వీటన్నిటి మీద ప్రతి దాంట్లో కూడా వీరయ్య చౌదరి వీళ్ళకి ఎదురెళ్ళటం జరిగింది. అట్లాగే రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటివి ఈ యొక్క వ్యక్తిగత కారణాల మాస్త వాళ్ళ వ్యాపారాల మీద దాడులు చేసే స్థాయిలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఏనై ఆ విభేదాలు వచ్చాయో మొత్తం మీద ఒకరి మీద ఒకరు ఆధిపత్య పోరు ప్రదర్శించడం మొదలుపెట్టారు. ఫలితంగా ఈ యొక్క చేపల చెరువులు చేస్తున్నటువంటి ఈ ముప్పా సురేష్ కానీ లేకపోతే సాంబయ్య కానీ వీరిద్దరి మీద ఈ వీరయ్య చౌదరి ఉండగా తాము రాజకీయంగా ఎదగలేము కాబట్టి వీరయ్య చౌదరిని మట్టు పెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు అందులో ముఖ్యంగా ఈ సాంబయ్య అనే వ్యక్తికి బాగా ఈ వీరయ్య చౌదరి మీద బాగా పీకల్లా కోపం ఉంది. సో ఎవరంటారు రాజకీయాల్లో శత్రువుడికి శత్రువే మిత్రుడు అన్నట్టు వీరయ్య చౌదరికి ఎలాగో వీళ్ళు శత్రుత్వం ఉన్నారు కాబట్టి ఈ ముప్పా సురేష్, ఈ ఎబ్బిలి సూర్య సాంబయ్య ఇద్దరు కూడా ఓకే మనల్ని దెబ్బ కొట్టుతున్నాడు కాబట్టి మనం ఐక్యంగా ఉండి అతని మీద రాజకీయ ఆధిపత్యం చేయాలి అనుకుంటున్న సమయంలో ఈ ఇతనికి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులు అంటే ఈ దేవేంద్రనాథ్ చౌదరి కావచ్చు, వీళ్ళు కూడా ఇసుక వ్యాపారం చేసేటప్పుడు వీళ్ళకి లారీల ద్వారా అక్కడ ఏదైతే ఈ అమ్మనబ్రోలు కానీ నాగులుప్పలపాడు మండలం కూడా బీచ్లో ఉన్నటువంటి ఇసుకని ఒంగోలుకు తరలించేటటువంటి ఈ వినోద్ అనేటువంటి వ్యక్తి ముమ్మరంగా లారీలు తిప్పేవాడు. కానీ ఎప్పుడైతే వీరయ్య చౌదరి ఈ లారీల్ని అడ్డుకోవటం, వీటి మీద రైడ్ చేయించడం, ఇలా చేయటం ద్వారా ఆర్థికంగా దెబ్బతిన్నాడు వినోద్. సో ఈ వినోద్ను కూడా వీరయ్య చౌదరి బాధితుడు కావడంతో వీళ్ళందరూ అడపాదడపా ఎక్కడో చోట కలుస్తూ ఉండేవాళ్ళు. ముఖ్యంగా హైదరాబాద్ వేదికగా వీళ్ళంతా కూర్చొని కలుస్తూ ఉండేవాళ్ళు. కలిసి ఒకరికొకరు ఏదైతే వీరయ్య చౌదరి గుండా మనల్ని దెబ్బతింటున్నాం అది అని చెప్పేసి అనుకుంటున్న సమయంలో ఈ వినోద్కి కొంచెం పొలిటికల్గా రౌడీషీట్ బ్యాక్గ్రౌండ్ ఉందన్నమాట. ఈ ముప్పా సురేష్ని ఈ ఎబ్బిలి సాంబయ్య అనేటువంటి వ్యక్తి ఈ వినోద్ని పరిచయం చేయడం జరిగింది. సో ఈ పలానా వ్యక్తి ఇతను ఒంగోలు, నెల్లూరులో కొంతమంది రౌడీ షీటర్స్ని పెంచి పోషిస్తున్నాడు, మనకి ఏదైనా అవసరమైతే ఉపయోగపడతాడు అని చెప్పేసి మాట్లాడినప్పుడు అప్పుడు ఈ ముప్పా సురేష్కి ఎక్కడో చెన్నైపట్నంలో ఎవరో ఒక 9 కోట్లు ఇవ్వాలంట డబ్బులు. రఘువరన్ అనే వ్యక్తి ఎవరో ఒక వ్యక్తి 9 కోట్లు ఇవ్వాల్సి ఉంటే ఆ డీల్ వీళ్ళకి చెప్పడంతో ఇతను తనకున్న చోటా మోటా నాయకులు మొత్తం అందరిని పోగేసుకొని అతని దగ్గరికి వెళ్ళి బెదిరించటం, సో మొత్తం మీద ఎంతో కొంత డబ్బులు రికవరీ రావడంతో ఈ వినోద్ మీద ఆయనకి ఓకే వీడు చేయగలుగుతాడని నమ్మకం కలిగింది. సో ఈ అడపాదడపా కలిసే సమయంలో ఈ ఎబ్బిలి సాంబయ్య అనే వ్యక్తి ఈ వినోద్తో చెప్పాడు. ఏమని చెప్పాడంటే, అరే బాబు, మనం రాజకీయంగా ఎదగాలంటే ఈ వీరయ్య చౌదరి ఉంటే మన వల్ల కావట్లేదు, కాబట్టి వీరయ్య చౌదరిని మనం లేపేసేయాలి, వీరయ్య చౌదరిని మనం మట్టు పెట్టాలి, వీరయ్య చౌదరిని చంపేస్తే నాకు నువ్వు ఎలాగో 10 లక్షలు ఇవ్వాలి, ఆ 10 లక్షలని వదులుకుంటాను, ఆ 10 లక్షలతో పాటు ఇంకొక 10 లక్షలు నేను నీకు ఇవ్వటం జరుగుతుంది, ఇవే కాకుండా పని అయిపోయినమ్మటే పెద్ద మొత్తంలో నీకు డబ్బులు ఇస్తాము అని చెప్పేసి వీరు మాట్లాడటం జరిగింది. సో ఇదే మాట ఫస్ట్లో ఈ దేవేంద్రనాథ్ చౌదరికి చెప్పినప్పుడు అతను యాక్సెప్ట్ చేయలే. ఏదో మనకు రాజకీయంగా ప్రత్యర్థిగా ఉన్నాడు, ఈ కేసులు చంపటాలు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగటం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది, వద్దు ఇలాంటి విషయాలు నా దగ్గర తీసుకురావద్దు అని చెప్పేసి అతను పక్కకి వెళ్ళాడు. అయితే తర్వాత రాను రాను ఏ కొన్ని కారణాలు ఉంటాయి కదా, ఎప్పుడో ఇది దాదాపుగా 3 నెలల కింద జరిగినటువంటిది, ఈ హత్య జరిగే ముందుకు 3 నెలల కింద జరిగింది. సరే ఏదో కొన్ని కారణాలు ఉంటాయి కదా, సరే తర్వాత చిన్నంగా అరే బాబు ఎన్నాళ్ళరా ఆడుండగా మనం ఎదగలేము, ఏదో కన్విన్స్ చేస్తే ప్రయత్నం చేస్తుండటంతో మొత్తం మీద వాళ్ళు ఓకే చేసుకున్నారు. ఏమని, వీరయ్య చౌదరిని మట్టు పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. సో ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత దీన్ని తోటా వినోద్ అనేటువంటి వ్యక్తి ఆపరేట్ చేయడానికి ఒక డీల్ తీసుకోవడం జరిగింది. సో ఈ డీల్లో జరిగిన చాలా భయంకరమైనటువంటి నిజాలు బయటకు వచ్చాయి.